ఈ సూదిలో దారం ఎక్కించడం ఎంత ఈజీనా చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సూదిలో దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, ఒకరి హెల్ప్ తీసుకుంటూ ఉంటాము. కళ్ళు సరిగా కనిపించక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఒక సోప్ ఉంటే చాలండి. ఒంటి సోప్ మనం యూజ్ చేసుకునే సోప్ ఏదైనా పర్లేదు. ఒక సోప్ని అయితే తీసుకుని ఈ విధంగా మనం సూదిలో దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. ఎందుకంటే కళ్ళు సరిగా మనకి కనిపించవు, ఆ హోలు ఎక్కడున్నది అనేది మనకి సరిగా కనిపించక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. మనకు అందుబాటులో చిన్నపిల్లలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని పిలుస్తూ ఉంటాం కదా. ఇలా సూదిలో దారం కనిపించక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా మనం యూజ్ చేసుకునే సోప్ ఉంటుంది కదండి, అది ఏ సోప్ అయినా పర్లేదండి. కొద్దిగా తీసుకుని ఈ విధంగా దారం చివరన ఈ విధంగా సోపును కొంచెం అప్లై చేస్తే చాలండి. అంటే ఒక 1 మినిట్ వరకు అలా డ్రై అయ్యేంత వరకు అలా ఉంచేసి 1 మినిట్ తర్వాత ఈ విధంగా సూదిలో దారం ఎక్కించామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. ఎందుకంటే అది సోప్ అయితే మనం అప్లై చేసాం కాబట్టి డ్రై అయిపోయిన తర్వాత స్టిఫ్గా ఉంటుంది, ఆ దారం ఎటు కదలకుండా అలానే ఉండిపోతూ ఉంటుంది. ఈ విధంగా చక్కగా సూదిలో దారం అయితే ఎక్కించవచ్చండి. ఒక సోప్ ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా మనమే ఎక్కించేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరి ఎన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని ఫాలో అవ్వండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.